మేడం, ముఖ్యంగా ఎగ్జిట్ పోల్స్ చూసాం మనం. దాదాపు అన్ని సర్వే సంస్థలు కూడా తెలుగుదేశం కూటమికి, అంటే జనసేన భారతీయ జనతా పార్టీల కూటమికి 140 నుంచి 150 స్థానాలని చెప్తా ఉన్నారు. ఎలా చూస్తున్నారు ఎగ్జిట్ పోల్స్ని?
ఏదైతే మేము ముందరి నుంచి చెప్తూ ఉన్నామో అదే ఎగ్జిట్ పోల్స్ కూడా డిపిక్ట్ చేశాయి. అండ్ రేపు పొద్దున ఒరిజినల్ రిజల్ట్స్ ఏవైతే వస్తాయో ఆ రోజున కూడా ఇదే చూడబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ సింగిల్ డిజిట్కి కన్ఫైన్ అవబోతున్నారు రాష్ట్రం యావత్తు. ఇది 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 అంటే జరగబోయేటువంటి సత్యం ఇది. ఎందుకంటున్నామంటే మనం ప్రీ పోల్స్లో చూసాము, అంటే క్యాంపెయినింగ్ టైంలో చూసాము, పోలింగ్ రోజున చూసాము, పోస్ట్ పోల్ జరిగినటువంటి వివిధ ఇవి చూసాము. ఎక్కడ చూసినా సరే ప్రజల్లో ఒక తీవ్రమైనటువంటి వ్యతిరేకత. జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్, ఈయన గ్యాంగ్ లీడరు, వాళ్ళు ఏమంటారంటే ఇంకా గ్యాంగ్ మెంబర్స్ అన్నమాట. ఈ గ్యాంగ్ మీద ఒక వ్యతిరేకత, ఒక ఏహ్యతాభావం అంటారు చూసారా, అది అసహ్యం, ఒక రకంగా అసహ్యం. సో అసహ్యం ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఎంత వీలైతే అంత దూరంగా తరిమి కొట్టాలని చూస్తాం. ఇవాళ ప్రజలు అదే చేశారు. ఇప్పుడు చాలా సందర్భాల్లో ఎలా ఉంటుంది అని అంటే, సరే ప్రభుత్వం మీద ఒక యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ ఇవన్నీ ఉంటాయి, కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇవాళ ఏం జరుగుతుంది అని అంటే ఒక తీవ్రమైనటువంటి ఒక నెగిటివిటీ. ఆ నెగిటివిటీ కూడా ఆయనగా ఆయన సంపాదించుకుందే పాపం, కష్టపడి 5 ఏళ్లలో కష్టపడి నెగిటివిటీ సంపాదించుకున్నాడు. దాంతోపాటుగా నేను ఇందాక చెప్పినట్టుగా ఈయనకున్నటువంటి గ్యాంగ్ మెంబర్స్ చేసినటువంటి పనులు, అండ్ ఆల్సో గ్యాంగ్ లీడర్ తక్కువ, ఎక్కడ ఒక ఆకు తక్కువ ఈయన చదవలేదు, ఒక ఆకు ఏమంటారంటే తక్కువ ఆ గ్యాంగ్ మెంబర్స్ చదవలేదు. సో డెఫినెట్గా ఇవాళ రోజున ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే నెగిటివ్ వైబ్స్ టువర్డ్స్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాయో అవి క్లియర్గా ఓట్ల రూపకంలో ప్రజలు ఇచ్చేశారు. ఇంకో విషయం ఏంటంటే ప్రజలు దేన్నైనా సహిస్తారండి, కానీ ఎక్కడైతే వాళ్ళ మనుగడ ప్రశ్నార్థకం అవుతోందేమో అనేటువంటి ఒక ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం అవతల ఎవరైతే ఉంటారో వాళ్ళని రూపురేఖలు కూడా లేకుండా తరిమి కొడతారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కేసులో జరిగేది అదే. జగన్మోహన్ రెడ్డి ఉంటే లిటరల్గా అంటే రేపు పొద్దున ప్రతిపక్షంలోనో ఇంకొకడో ఎక్కడ ఉన్నా అధికారంలోకి ఎలాగ రాడు, ఒకవేళ ప్రతిపక్షంలో ఉన్నా సరే మా మనుగడకి ఇబ్బంది అవుతుంది అనేటువంటిది ప్రజలు ఇవాళ రోజున చాలా ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. అందుకనే ఇంత ఇంత బలమైనటువంటి మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు అని అంటారు. ఎగ్జిట్ పోల్స్ ఆధారంగానే మీరు ఇది మాట్లాడుతున్నారా అని అంటే డెఫినెట్గా ఇవాళ రోజున ఒకటో రెండో ఎగ్జిట్ పోల్స్ అంటే సరే కొంత డిఫరెన్స్ ఆఫ్ ఇది ఉంటుంది, ఎర్రర్ ఏదన్నా ఉంటుంది అనుకోవచ్చు. సాక్షాత్తు సాక్షి టీవీలో పడేటువంటి ఎగ్జిట్ పోల్స్లోనే జగన్మోహన్ రెడ్డికి తిప్పి కొడితే 100 సీట్లు కూడా రావని వాళ్ళే చెప్పుకుంటున్నారు. అంటే అలాంటి ఒక దొంగ ఎగ్జిట్ పోల్స్లో కూడా వాళ్ళు అది చెప్తున్నప్పుడు సో డెఫినెట్గా it is very clear that mandate of the people is very strong and very positive towards alliance. ఇక్కడ ఇంకో విషయం, మీరు ఇందాక మీ ఓపెనింగ్ స్టేట్మెంట్లో చెప్పారు, కొన్ని ఆర్తనాదాల గురించి చెప్పారు. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి 5 సంవత్సరాలుగా ఒక mouth piece of YSRCP party లాగా పనిచేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాలో సజ్జల అది మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాలో కూడా చాలా సందర్భాల్లో సజ్జలే స్క్రిప్ట్ ఇచ్చాడు. ఇంత ఒక మంచి కోఆర్డినేషన్లో నడిచినటువంటి వీళ్ళిద్దరు ఇవాళ రోజున మీకు ఎక్కడ ఆ పార్టీ ఓడిపోతుంది, అది కూడా భయంకరంగా ఓడిపోతుంది అని ఎక్కడ అర్థమవుతుందంటే సతీష్ గారు, the way Sajjala spoke yesterday, వాయిస్లో కనీసం బేస్ లేదు, గొంతులో వణుకు. ఏమంటే మీరు ఓడిస్తానన్నారు కదండి Chandrababu నాయుడు గారిని Pawan Kalyan, మేమేమనలేదండి అసలు అమ్మో మేము అసలు అనలేదండి. మేము ఎవరిని ఓడిస్తాం, ఎవరిని ఓడించకుండా నీకెక్కడి నుంచి వస్తాయి మరి 175 చెప్పావుగా, why not 175 by 175 అన్నావుగా, మరి ఎవరిని ఓడించకుండా ఎట్లా వస్తాయి నీకు 175 by 175? And also the way he spoke, positive, ఏంటి సార్ అది ఏదో పదం వాడాడు అక్కడ, పాజిటివ్ క్యాంపెయిన్ మేము తీసుకెళ్ళాం, కానీ ఏం జరుగుతుందో చూద్దాం, వ్యవస్థల్ని మేనేజ్ చేశారు.
క్యాంపెయిన్.
అంటే ఇవన్నీ నాకు తెలిసి సత్యమూర్తి గారు చాలా బ్రహ్మాండంగా దాన్ని ఏమంటారంటే ఇమిటేట్ చేసి చూపిస్తారేమో కానీ, ఎందుకనంటే వాళ్ళు రేపు పొద్దున్న జరిగేదానికి ఇవాళే గ్రౌండ్ ప్రిపరేషన్ చేసేసుకుంటున్నారు. Chandrababu నాయుడు గారు వ్యవస్థల్ని మేనేజ్ చేశారు, Chandrababu నాయుడు గారు ఇది చేశారు, మేము చాలా పాజిటివ్ క్యాంపెయినింగ్ చేసుకున్నా మా మీద కక్ష కట్టి ఈ రకంగా మమ్మల్ని ఓడించారు.
ఇంతకాలం ఏకవచనంతో సంబోధించిన వాళ్ళు ఈ రోజున గౌరవాలు ఇచ్చేస్తున్నారు, మర్యాదలు పెరిగిపోతున్నాయి అసలు.
నేను ఇంకో విషయం చెప్తానండి. దాంతోపాటుగా ఇవాళ నేను ఇందాక మీకు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి సొంత మనుషుల చేతిలోనే మోసానికి గురయ్యాడు అంటాను నేను. సొంత మనుషుల చేతులు అంటే సాక్షి అనేటువంటి ఒక న్యూస్ ఏజెన్సీ కంపెనీ ఉంది కదా, వాళ్ళకి టీవీ ఉంది, పేపర్ ఉంది, అన్ని చూడండి. వాళ్ళ సాక్షిలో వచ్చేటువంటి చాలా ఎగ్జిట్ పోల్స్లోనే జగన్మోహన్ రెడ్డికి తిప్పితే 100 కూడా రావని చెప్తున్నారు. మరి అది తప్పు కదా, జగనన్న ఛానల్ కదా, జగనన్న ఆత్మ కదా. మరి ఆత్మతో ఈయన ఎలాగో మాట్లాడతాడు కదా ఆత్మలతో, మరి ఆత్మలతో మాట్లాడినప్పుడు 175 లేకపోతే 160 ఏదో అట్లన్నా కొంచెం ఓ రెండో మూడో తీసేసి అదేదో సంస్థ ఇచ్చింది, ఆ సంస్థ ఎప్పుడు మేము వినలేదు, మీరు ఏమన్నా వింటే చెప్పండి. ఆ సంస్థ ఏదో ఇచ్చింది 158 అని ఇచ్చింది. సో ఆ సంస్థ ఏదైతే ఉందో అలా అన్నా ఇవ్వాలి కదా వీళ్ళు, సాక్షి టీవీ వాళ్ళు. అలా కూడా ఇవ్వకుండా కేవలం ఏదో పాపం ఇక జగనన్న బాధపడతాడు అని ఆయన ఎవరు సార్, ఆయన ఎవరో నిన్న
ఆరామస్తాను.
రైట్, ఆయన ఇచ్చాడు చూడండి 94 to 104 అన్నాడు. అండ్ we all know, దాన్ని పట్టుకొని వీళ్ళు ఇంకా అసలు ఇట్లా చేతిలో అదేదో కోతికి గనక కొబ్బరి చిప్ప దొరికినట్టుగా వీళ్ళు ఏం స్టార్ట్ చేశారు, అయిపోయింది అయిపోయింది మేమే గెలిచేస్తున్నాం, మన తెలంగాణలో కూడా ఈ ఆరమస్తాన్ ఇచ్చిన సర్వే చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోయింది. అరే నాయన, ప్రతి సర్వేకి ఒక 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 10% of what we call error అనేటువంటిది ఫ్యాక్టర్ ఉంటుంది. ఓ 5 సీట్లు అటు, ఓ 10 సీట్లు అటు ఇటుగా ఉంటాయి. ఆ లెక్కను తీసుకున్నా సరే ఓ 10-20 సీట్లు అటు ఇటు చేస్తే ఆరమస్తాన్ సర్వే కూడా గోవిందార్పణం, ఇంకేముంటుంది అక్కడ, ఏముంటుంది అక్కడ? అంటే see why am I saying all this is, మీరు గెలుస్తారు అని అనుకోవడానికి కూడా మీ దగ్గర ఏ విధమైనటువంటి ఒక కాంక్రీట్ సబ్స్టాన్షియేటివ్ ఏది లేదండి వాళ్ళ దగ్గర. ఏ వర్గం మాకు ఓట్లేస్తుందని చెప్తారు చెప్పండి? విద్యార్థులు ఓట్లేస్తున్నారని చెప్తారా? నిరుద్యోగులు ఓటేశారని చెప్తారా? ఉద్యోగస్తులు ఓటేశారని చెప్తారా? మహిళలు ఓటేశారని చెప్తారా? వృద్ధులు ఓటేశారని చెప్తారా? రైతులు ఓటేశారని చెప్తారా? ఎవరు ఓటేశారని చెప్పగలుగుతారు? విద్యార్థులు అంటే ఏం మాకేం చేసావు, విదేశీ విద్య తీసేసావు, కనీసం స్కూల్ అన్నింటినీ కూడా క్లబ్ చేసేసి నానా హంగామా చేసేసావు, ఆడపిల్లలకి ఇవ్వాల్సినటువంటి సైకిళ్ళను కూడా నువ్వే తీసేసుకున్నావు, ఏమీ లేదు, నువ్వు మాకేం చేయలేదు, డ్రాప్ అవుట్ రేషియో ఎక్కువగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, విద్యార్థులకు నువ్వేం చేయలేదు, విద్యార్థులు నీకు ఓటేరు. నిరుద్యోగులకి ఒక్క ఉద్యోగ కల్పన చేయలేదు, నిరుద్యోగులు నీకు ఓటేరు. ఉద్యోగస్తులకి సరిగ్గా కనీసం నెల తిరిగితే జీతాలు కూడా సరిగ్గా ఇవ్వలేనటువంటి ఒక పనికి మాలిన దద్దమ్మవి కదా, వాళ్ళు ఓటేరు, నీకు వేయలేదు వాళ్ళు కూడా. పోస్టల్ బ్యాలెట్స్తో అది క్లారిటీగా వచ్చేసింది. సో ఇప్పుడు రైతులు ఓటేరు, కనీసం వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కట్టనటువంటి ఒక దుర్మార్గుడు కదా నువ్వు, ఎందుకు వేస్తారు? మహిళలు మాకేదో ఓటేశారని చెప్పి కొన్ని దొంగ మాటలు మాట్లాడుతున్నారు కొంతమంది వచ్చి బయటికి. మహిళలు ఇవాళ రోజున నీ చేతిలో అత్యధికంగా మోసంకి గురయ్యారు వాళ్ళు. మద్యపాన నిషేధం చేయలేదు నువ్వు, ధరల నియంత్రణ చేయలేదు నువ్వు, రైట్? ఏమీ చేయనప్పుడు మహిళలు నీకు ఎక్కడి నుంచి ఓట్లేస్తారు? సో ఏ వర్గం నీకు ఓటేయలేదు కదా, ఏ వర్గము నీకు ఓటైనప్పుడు నువ్వు ఏ రకంగా నీ విజయం మీద కాన్ఫిడెన్స్ చూపిస్తావు? అందుకే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు. పోనీ ఇంకో విషయం అండి, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళొచ్చాడు కదండి. సరే ఎందుకు వెళ్ళాడో మనం ఆ విషయం మీద మాట్లాడొద్దు. I give utmost respect to the chief minister of the state of Andhra Pradesh, who is going to be the chief minister for only one more day. కాబట్టి ఆయనకు అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇస్తూ మనం, ఎందుకు వెళ్ళావో నాకు తెలియదు నాయన, కానీ వెళ్ళావు కదా నువ్వు. వెళ్ళొచ్చిన తర్వాత ఏమన్నా మీడియా వాళ్ళతో ఏమన్నా మాట్లాడంటే జస్ట్ చిట్ చాట్ లాంటిది ఏదన్నా లేదు కదా. నువ్వు గెలుస్తావని అది వదిలేయండి.
5 ఏళ్లలో ఎక్కడ
See, this is something different I tell you Satish గారు. ఎందుకనంటే 5 ఏళ్లలో మాట్లాడలేదు అది వేరే విషయం, కానీ when you have approach the elections and elections అయిపోయిన తర్వాత 2 రోజుల్లో రిజల్ట్స్ వస్తున్నాయి అన్నప్పుడు నార్మల్గా ఇప్పుడు Chandrababu నాయుడు గారు మీడియా ఎక్కడ కనపడ్డా మాట్లాడతారండి, ఓ మాట మాట్లాడతారు వాళ్ళతోటి, అవును మేము గెలుస్తున్నామండి. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? పోయి ఐపాక్కి చెప్తాడా? పార్టీ కార్యకర్తలకు ఒకటి చెప్పలేదు సార్ ఆయన, నేను గెలుస్తున్నాను ఒక్క మాట మాట్లాడలే. ఐప్యాక్ వాళ్ళకి మాత్రం పోయి 151 మేమే గెలుస్తున్నాం, వాళ్ళు నీకు చెప్పాలా నువ్వు వాళ్ళకి చెప్తావా? So this is all very obvious that they are losing and they are losing big.